మాకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా ఏరియాలో వచ్చేసి drainage వాటర్ ఫ్లో అవ్వడం కానీ, and one more water problem కూడా చాలా ఉంది. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే మాకు చాలా ఉంది. ఎందుకంటే టైమ్లీ వాటర్ రాదు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడన్నా వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే కూడా మాకు road system, transport system, roads అయితే ఎంత వికారంగా ఉంటాయంటే, ఎంత ఎగుడు దిగుడుగా అసలు సిటీలో ఉన్నామా అన్న ఆలోచన అయితే మాకు చాలా వస్తుంది. ఎందుకంటే నేను ఒక వర్కింగ్ లేడీ, డైలీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక లేట్ అవుతుందని ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎంతో రన్నింగ్లో ఉంటాం. కొన్ని సందర్భాల్లో అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, జియాగూడలో రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర వెళ్ళేటప్పుడు ఎంత వికారంగా ఉన్నాయంటే అసలు మొత్తము ఎలా ఒక్కొక్కసారి బండి స్కిట్ అయి పడిపోవచ్చు అండి, అలా వికారంగా ఉన్నాయి. ఆల్వేస్ మనకంతా కూడా drainage వాటర్ ఎప్పుడు ఫ్లో అవుతూనే ఉంటుంది. ఎంత ఫోల్ స్మెల్ అంటే, ఇంకా మెయిన్ పీపుల్ వచ్చేసి ఎన్ని డిసీజెస్ లైక్ డెంగ్యూ, మలేరియా, ఇక్కడైతే ఇంకా దోమల బెడద కూడా చాలా ఉందండి. ఇంకా మాకు జియాగూడలో దగ్గరలోనే డంపింగ్ యార్డ్ కూడా ఉంది. ఆ డంపింగ్ యార్డ్ వల్ల చెప్పుకోవాలంటే మోస్ట్ ఆఫ్ the people మాకైతే వింటర్ సీజన్ వచ్చేసిందంటే నెంబర్ ఆఫ్ డిసీజ్, మా దగ్గర డెంగ్యూ కేసెస్ అయితే నెంబర్ ఆఫ్ హయ్యెస్ట్ రేంజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలకి, ఇంకా వన్ మోర్ థింగ్ వచ్చేసి ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గోనియా ఇలాంటి డిసీజెస్ కూడా వస్తున్నాయి. మేమందరం కూడా చాలా చాలా ఎన్నిసార్లు కూడా మొరపెట్టుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది అధికారులు కానీ వాళ్ళందరికీ చెప్పుకున్నాము. అయినప్పటికీ కూడా మా యొక్క ప్రాబ్లం అనేది ఇప్పటికీ కూడా సొల్యూట్ అవ్వలేదండి. సో మేము కూడా as a public, general public, we are also thinking about a change because we want development. ఇప్పుడు చూడండి, మేము ఓల్డ్ సిటీలో ఉన్నాము. We are Hyderabad ఎంత అందరం చెప్పుకుంటున్నాము, it is a sma smart city. కానీ now still now we are in the old city only because there is no development. ఎందుకంటే డెవలప్మెంట్లో మెయిన్ వచ్చేసి మెయిన్ సర్వీసెస్ వచ్చేసి హాస్పిటలైజేషన్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఈవెన్ దో రోడ్ ట్రాన్స్పోర్టేషన్ మాకు చాలా చాలా కామన్ సర్వీసెసే లేవండి. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు కూడా వెళ్ళాలంటే ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా లేదు. కాలేజెస్కి వెళ్ళాలంటే ఎంత కష్టం అవుతుంది. ఇక్కడ చూడండి, టోలీ చౌకీకి వెళ్ళాలంటే ఇక్కడ మేము ఆటో పట్టుకుని వెళ్ళాలి. There is no bus facility. Even children, college students also they are going in autos. And even చూడండి, మీరు ఆలోచించండి, పర్టికులర్లీ మాకు ఒక బస్ సిస్టమ్ అనేది లేదు. సో మేము కూడా ఒక చేంజ్ కావాలనుకుంటున్నాము. ఎందుకంటే సిన్స్ లాంగ్ బ్యాక్ నేను పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నాను, ఆల్వేస్ ఇక్కడ MIM Party వాళ్ళే ఉన్నారు. అయినా కూడా still we want development because మనం ఒక అధికారిని ఎన్నుకున్నామంటే వాళ్ళ నుంచి ఏమో ఆశిస్తాం అంటే మాకు ఒక మంచి సరైనటువంటి నేత ఉంటే మాకు కూడా డెవలెప్మెంట్ కావాలి. So we want now change. మేము కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఏదైతే ఫేస్ చేస్తున్నామో ఆ ప్రాబ్లమ్స్ మా పిల్లలు కూడా కావద్దు, వాళ్ళకు కూడా ఒక సర్టన్ డెవలెప్మెంట్ ఉన్నటువంటి నైస్ సిటీ, స్మార్ట్ సిటీ కావాలంటే we want a change. కాబట్టి మేము కూడా ఒకటే, ఇంకోటి మెయిన్ థింగ్ వచ్చేసి ఇక్కడ పీపుల్ ఎడ్యుకేటెడ్ ఉంటారండి, అంతా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. వన్ మోర్ థింగ్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే కూడా మాకు ఎలక్షన్స్ అప్పుడు కూడా సరిగ్గా ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు అండ్ చాలా మటుకైతే ఫేక్ ఓట్స్ కూడా చాలా ఉంటాయి. So as a educated lady I'm also thinking about that that fake election votes are should be omitted. Why? Because see we we want main democracy కావాలంటే ఫస్ట్ ప్రజల్లో చైతన్యం రావాలా అండ్ కరెక్ట్ ప్రా ఓటింగ్ అనేది జరగాలండి. ఎందుకంటే చాలా మటుకు ఫేక్ ఓట్స్ అవుతే మేము ఒక మంచి మంచి లక్షణాలు ఉన్నటువంటి ఒక నేత కావాలనుకుంటున్నాం, ఒక అధికారి కావాలనుకుంటున్నాం. మేమైతే ఏదైతే ఆశించామో మార్పు, ఆ మార్పు రావాలంటే మంచి ఈ డెవలప్మెంట్ని సూచించేటటువంటి వ్యక్తి మాకు కావాలండి. ఇంకో విషయం వచ్చేసి ఏముందంటే ఇప్పుడు మేము చూస్తున్నాము మాకు చేంజ్ కావాలని, మరి చేంజ్ ఎలా అవుతుంది? ఒక మంచి అన్ని డెవలప్మెంట్ చేసేటటువంటి ఒక మంచి అధికారి, ఒక నేత కావాలి. అలాంటి లక్షణాలన్నీ కూడా మేము madhavi latha గారి మేడంలో చూస్తున్నాము. ఎందుకంటే she is a dynamic person and she a మేము చెప్పుకోవచ్చు ఆమె మహిళల యొక్క ప్రాబ్లమ్స్ కూడా చూస్తున్నారు. ఇంకా నెంబర్ ఆఫ్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి స్పెషల్లీ తను she a social activist, వాళ్ళ గురించి స్టడీ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి మేము కూడా మ్యామ్ని మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే యాజ్ ఏ ఒక మంచి ఎడ్యుకేటెడ్ లేడీగా నేను మేడంని ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే ఆమె చాలా అండర్ గ్రౌండ్ వర్క్ చేశారు. ఏదైతే ఫేక్ ఓట్స్ ఉన్నాయో దాన్ని ఒమిట్ చేయడానికి కూడా she is doing a good job. So we are totally supporting her because we want a change not only in the development, even education purpose also, and lady empowerment గురించి అండ్ మా పిల్లల యొక్క ఎడ్యుకేషన్ మంచిగా జరగాల. ఇక్కడ చూడండి మెయిన్ వచ్చేసి గర్ల్ ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ గర్ల్స్కి స్వేచ్ఛ ఉండాలా, వాళ్ళకి అవేర్నెస్ ఉండాలా, ఇలాంటివి కూడా కావాలంటే ఒక రెవల్యూషనరీ చేంజ్ రావాలా. ఆ చేంజ్ madhavi latha గారితోనే అవుతుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి we are totally supporting to Madhavi Latha ma'am and compulsory Madhavi Latha ma'am hundred percent she is only won the elections. Thank you.